Guppedantha Manasu serial fame Mukesh Gowda alias Rishi హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడు. ప్రస్తుతం గీతా శంకరంతో పాటు ప్రియమైన నాన్నకు అనే సినిమాలు చేస్తున్నాడు. గీతా శంకరం ఆగిపోవడంతో అతడి సెకండ్ మూవీ ప్రియమైన నాన్నకు డెబ్యూ సినిమాగా రిలీజ్ కాబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. గుప్పెడంత మనసు సీరియల్తో రిషి పాత్రలో తెలుగు ప్రేక్షకులు చేరువయ్యారు రిషి. దాదాపు 4 ఏళ్ల పాటు బుల్లితెర అభిమానులను అలరించిన ఈ సీరియల్కు ఇటీవలే శుభం కార్డు పడింది. ఆగస్టు 31న గుప్పెడంత మనసు సీరియల్కి మేకర్స్ శుభం కార్డు వేశారు. గుప్పెడంత మనసు సీరియల్లో రిషిదారి లవ్ స్టోరీ ఎవర్ గ్రీన్గా నిలిచింది. తమ కెమిస్ట్రీ, రొమాన్స్తో ముఖేష్, రక్ష అభిమానులను ఆకట్టుకున్నారు. గుప్పెడంత మనసు సీరియల్కి ఎండ్ కార్డ్ పడడంతో అభిమానులు డిసప్పాయింట్ అయ్యారు. రిషిదారులను మిస్ అవుతున్నామంటూ పోస్టులు, కామెంట్స్ పెట్టారు. గుప్పెడంత మనసు సీరియల్తో తెలుగునాట పాపులర్ అయిన ముఖేష్ గౌడ హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడు. రెండు సినిమాలు అనౌన్స్ చేశాడు. అందులో ఒకటి బైలింగ్వల్ మూవీ కాగా మరొకటి straight Telugu movie. Straight Telugu movie Geetha Shankaram గత ఏడాదే ప్రారంభమైంది. విలేజ్ లవ్ స్టోరీగా తెరకెక్కుతున్న ఈ సినిమాకు రుద్ర దర్శకత్వం వహిస్తున్నారు. ప్రియాంక శర్మ హీరోయిన్గా నటించింది. దాదాపు 70% వరకు షూటింగ్ పూర్తయిన తర్వాత గీతా శంకరం మూవీ ఆగిపోయినట్లు ప్రచారం జరుగుతుంది. ఈ సినిమా షూటింగ్ తిరిగి ప్రారంభించేందుకు ముఖేష్ గౌడతో పాటు దర్శకుడు చేసిన ప్రయత్నాలు ఫలించలేదని వార్తలు వినిపిస్తున్నాయి. గీతా శంకరం షూటింగ్ మొదలయ్యే అవకాశం లేకపోవడంతో కన్నడ, తెలుగు బైలింగ్వల్ మూవీపై ముఖేష్ గౌడ ఫోకస్ పెట్టినట్లు సమాచారం. హీరోగా అతడు అంగీకరించిన సెకండ్ మూవీ డెబ్యూ సినిమాగా రిలీజ్ కాబోతున్నట్లు సమాచారం. ప్రియమైన నాన్నకు సినిమాను ఇటీవల అనౌన్స్ చేశారు రిషి. కన్నడంలో తీర్థరూప తండేవారికి అనే టైటిల్తో ఈ మూవీ రాబోతుంది. ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ మొదలైంది. ప్రస్తుతం షూటింగ్ శరవేగంగా సాగుతుంది. ప్రియమైన నాన్నకు మూవీకి రమణహల్లి జగన్నాథ్ దర్శకత్వం వహిస్తున్నారు. వచ్చే ఏడాది వేసవిలో ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నట్లు మేకర్స్ ప్రకటించారు. కాగా తెలుగు, కన్నడ బైలింగ్వల్ మూవీ పోస్టర్స్పై ముఖేష్ గౌడ పేరు నిహార్ ముఖేష్గా కనిపిస్తుంది. ముఖేష్ గౌడ పేరుతో సీరియల్స్ చేసిన రిషి సినిమాలో మాత్రం నిహార్ ముఖేష్గా కొనసాగాలని రిషి నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. రిషి వసుధారులకు సీరియల్ ఫ్యాన్స్లో ఉన్న క్రేజ్ని దృష్టిలో పెట్టుకుని గుప్పెడంత మనసు సీరియల్ సీక్వెల్ తీసుకొచ్చేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. డిఫరెంట్ స్టోరీతో ఈ సీక్వెల్ సీరియల్ తెరకెక్కబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇవి లేటెస్ట్ అప్డేట్స్ అండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.